అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం 7వ భాగం. మీరిద్దరూ కావాలి, మీలో ఎవరికి ఏమైనా నేను తట్టుకోలేనన్నాడు భావోద్వేగంగా. అవంతి గారు సరదాకి చేసిన కొడుకు మనసు కష్టపడిందని అర్థం కాగానే కొడుకు వెన్ను నిమురుతూ సరదాగా అన్నాను నాన్న, నా కొడుకు మనసు ఏంటో నాకు తెలియదా అంటూ శక్తిని సముదాయించి ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మని పంపించి అతను వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద సర్దిపెట్టి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కానిచ్చేసి కాసేపు టీవీ చూద్దామని టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టుకున్నారు తల్లి కొడుకులు. ఇద్దరూ కలిసి అలా న్యూస్ చూస్తూ శక్తి అలా తల్లి ఒడిలోనే నిద్రపోవడంతో ఆమె కూడా శక్తిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అతని తల నిమురుతూ చాలాసేపు అలానే కూర్చున్నారు. కానీ ఆమె మాట వినకపోవడంతో ఇక తప్పక శక్తి కింద పిల్లో అడ్జస్ట్ చేసి ఆమె అతనికి డిస్టర్బ్ కాకుండా లేచి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయమే శక్తి ఏదో కేసు పని మీద ముంబై వెళ్ళవలసి ఉండడంతో అవంతి గారికి ఇన్ఫామ్ చేసి తను ముంబైకి చేరుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన పని కాకపోవడంతో అక్కడే మరో రోజు ఉండవలసి వచ్చింది. శక్తి ఊహల్లో నిద్రపోయిన అతుల్యకు శక్తి ఏదో ప్రమాదంకు జరగబోతున్నట్టుగా కల రావడంతో మృత్యువు చెమటలతో తడుస్తూ లేచి కూర్చొని చాలా కంగారు పడిపోయింది. సరిగ్గా టైం కూడా ఎప్పట్లా 3:30 కావస్తూ ఉండడంతో అతుల్య 100 రెట్లు పెరిగిపోయింది తన భయం. శక్తికి ఏమైనా అవుతుందేమో అన్న భయంతో కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటే జీవితంలో రెండోసారి కూడా శక్తికి ఏం కాకుండా కాపాడు మురుగా అని దేవుణ్ణి గట్టిగా వేడుకొని వెంటనే లేచి ఫేస్ వాష్ చేసుకొని కూర్చొని రాత్రి తను జాగ్రత్తగా పెట్టుకున్న శక్తి ఫ్రాగ్రెన్స్తో నిండిన తన డ్రెస్ని తీసుకొని గుండెలకు అత్తుకొని నీకేం కాదు కాకూడదు అనుకుంటూ అలాగే 2 గంటలు గడిపేసింది. కానీ ఎంతకీ ఆమె మనసు శాంతించకపోవడంతో లేచి ఫ్రెష్ అయి రెడీ అయి కిందకు వెళ్ళింది. అప్పటికే నిద్రలేచిన సెంధిల్ గార్డెన్లో జాగింగ్ చేస్తూ ఉండడంతో మొదటిసారి అతని దగ్గరికి వెళ్ళి సెంధిల్ అన్న గుడికి వెళ్ళాలి అని అడిగింది అతుల్య. సెంధిల్కి ఎందుకు ఆమె కళ్ళల్లో బాధ కనిపించేసరికి ఇక ఎందుకు ఏంటి అని అడగకుండా పదమ్మ అంటూ డ్రైవర్ని కార్ తీసి రెడీగా పెట్టమని కాల్ చేసి చెప్పి అతుల్యని తీసుకుని దగ్గరలో ఉన్న శివయ్య గుడికి బయలుదేరాడు సెంధిల్. మొదటిసారి మనసు బాగోక ప్రశాంతత కోసం తన ఇష్టప్రకారం గుడికి వచ్చిన అతుల్య గుడి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ శివయ్యని మనస్ఫూర్తిగా నా సీబీ క్షేమంగా ఉండాలి, ఇప్పటి వరకు నేను నిన్ను ఏమీ అడగలేదు, నేను నిన్ను అడుగుతున్న మొదటి కోరిక ఆఖరి కోరిక కూడా నా సీబీ ఎప్పుడు నవ్వుతూ అల్లరి చేస్తూ సంతోషంగా ఉండాలి, వాడికి ఏం కాకూడదని బలంగా కోరుకొని ఎప్పుడో వల్లిగారు 108 ప్రదక్షిణాలు చేసి దేవుణ్ణి కోరుకుంటే అది జరుగుతుంది అని చెప్పడం గుర్తొచ్చి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టింది. అతుల్యకు అలవాటు లేకపోవడం వల్ల 50కి మించి చేయలేకపోయింది. కానీ శక్తి కోసం ఎలాగో ఊపిక కూడా తెచ్చుకొని కాస్త లేటైనా మొత్తానికి 108 ప్రదక్షిణాలు పూర్తి చేసింది. పూర్తి చేసి దేవుణ్ణి మరోసారి శక్తి కోసం వేడుకొని నీరసంగా అక్కడే ఒక చోట కూర్చుండిపోయింది. అతుల్య గుడిలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆమెను చిన్నప్పటి నుండి ఆ పంతులు గారు శక్తి అతుల్య కలవడానికి ఒక రకంగా కారణమైంది ఆయనే. అతుల్య దేవుడికి మొక్కడం, ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ కొత్తగా అనిపిస్తున్నా ఆమె మనసు ఎందుకు ఆవేదన పడుతోందని అయితే అర్థం చేసుకొని దేవుడి కుంకుమ పట్టుకెళ్ళి ఆమె చేతికిస్తూ, అమ్మ అతుల్య, నువ్వు ఏ సంకల్పంతో ఈ మొక్కు తీర్చావో తెలియదు కానీ దేవుడు ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాడు, కంగారు పడకు తల్లి, శివయ్య మీద నమ్మకం ఉంచు అని ధైర్యం చెప్పి ఆయన అలా వెళ్ళగానే ఆయన మాటలకి అతుల్య మనసు కాస్త తేలిక పడడంతో ఆయన ఇచ్చిన కుంకుమను నుదుటన పెట్టుకొని సెంధిల్తో కలిసి తిరిగి ఇంటికి బయలుదేరింది. ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే మెయిడ్స్ ద్వారా విషయం తెలుసుకున్న వల్లిగారు కంగారు పడుతూ అతుల్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అతుల్య లోపలికి రావడంతో నడవలేక ఇబ్బంది పడడం గమనించిన కంగారుగా ఏమైందిరా అంటూ ఎదురొచ్చి వాచిపోయిన అతుల్య పాదాలు చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఆమె రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి ఆమె కాళ్లకు హాట్ ప్యాక్ పెట్టి కాస్త వాపు తగ్గే వరకు అలానే పెట్టి అక్కడే కూర్చుండిపోయారు. ఆమె అతుల్యకు సపర్యలు చేస్తూ ఉండగానే మొదటిసారి ఇలాంటివి చేయడంతో ఒంట్లో ఓపిక లేని అతుల్య అప్పటికే గాఢ నిద్రలోకి జారుకోవడంతో వల్లిగారు ఆలోచనలో పడ్డారు. ఇంత సడన్గా గుడికి వెళ్ళడం ఏంటి? అది కూడా ఒక్కతే ఎందుకు వెళ్ళింది? పైగా ఎప్పుడు లేనిది అన్ని ప్రదక్షిణలు చేసి ఇలా అయిపోయింది. అసలు దేవుడిని ఏం కోరుకుని ఇలాంటి మొక్కు తీర్చుకుంది? అంత బలంగా కోరుకోవడానికి అతుల్యకు అంత పెద్ద కోరికలు ఏమున్నాయి? చదువా అంటే అతుల్య ప్రతి సబ్జెక్టులోనూ టాప్, మరి ఇంకేంటి అని ఇలా ఆలోచిస్తూనే అతుల్య పాదాలు వాపు కాస్త తగ్గడంతో నిద్రలో ఉన్న అతుల్యను టిఫిన్ చేయడానికి ఎన్నిసార్లు నిద్రలేపినా లేవకపోవడంతో మెల్లిగా తనకి జ్యూస్ పట్టించేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు తనని ట్యాబ్లెట్ వేసి కూడా. అప్పుడు నిద్రపోయిన అతుల్య ఎప్పుడో లంచ్ టైం దాటాక నిద్రలేవడంతో వల్లిగారు భోజనం తినిపిస్తూ ఉన్నట్టుండి గుడికి ఎందుకు వెళ్ళాలనిపించింది నీకు అని అడిగారు. ఆవిడకి తెలుసు అతుల్య నుండి ఎలాంటి సమాధానం ఉండదని, కానీ మనసొప్పక అడిగారు. ఆవిడ ఊహించినట్టే అతుల్య మౌనంగా తలదించుకోవడంతో వల్లిగారికి బాధగా అనిపించినా ఇంకేం మాట్లాడకుండా మౌనంగా భోజనం తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అతుల్య ఎదురుగా కూర్చొని ఆమె చేతులు పట్టుకొని, ఇది నీ జీవితం అతుల్య, ఎవరికో భయపడి లేకపోతే నీ గతానికి సంబంధించి నీ మనసులో ఆ పాత భయాలు అలానే ఉండిపోవడం వల్ల ఇప్పటి వరకు నువ్వు చాలానే కోల్పోయావు. కానీ ఇప్పుడు నువ్వు నీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది నీ జీవితాన్ని శాసిస్తుంది. అతుల్య, ఇది ఆచితూచి అడుగు వేయాల్సిన సమయం. నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటే నీ మనసు తృప్తి పడుతుందో, ఏ నిర్ణయం తీసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావో అదే నిర్ణయం ధైర్యంగా తీసుకో అతుల్య. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఏ దారి ఎంచుకున్నా నీ వెన్నంటే ఎప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను. ఇది ఈ అమ్మ మాట అని అతుల్యకి మాటిచ్చారు ఆవిడ. వల్లిగారి మాటలకి అతుల్య కన్నీళ్లతో మొదటిసారిగా ఆవిడని గట్టిగా హత్తుకొని మౌనంగా ఉండిపోయింది. అలా చాలాసేపటి తర్వాత మౌనం తర్వాత ఆవిడ అతుల్య కన్నీళ్లను తుడిచి, మనసులో ఎవరో ఉన్నారని ఈరోజు నువ్వు చేసిన పని చెప్పకనే చెప్తోంది. ఆ ఇష్టాన్ని, ప్రేమను నీ అనవసర భయాలతో వదులుకోకురా. దేవుడిచ్చే బహుమానం ప్రేమ ప్రతి మనిషికి దొరుకుతుంది. ఒక్కసారి అది మన చేతులారా మనమే చేజార్చుకుంటే అది మళ్ళీ తిరిగి మనకు దక్కుతుందన్న నమ్మకం లేదు. అందుకే నీ ప్రేమ విషయంలో మాత్రం పిచ్చిగా ఆలోచించకుండా మనసుకు నచ్చిన విధంగా అదేం చెప్తే అదే చేయరా అని అతుల్య తల నిమిరి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టారు వల్లిగారు. వల్లిగారి మాటలు అతుల్యను ఆశ్చర్యానికి గురిచేయడంతో ఆమె వైపు కాస్త భయంగా కంగారుగా చూస్తూ ఉండిపోయింది అతుల్య.
అతుల్య భయం దేనికో అర్థమైన వల్లిగారు నవ్వుతూ ఆమె తల నిమిరి, నేను చెప్తూ ఉంటాను కదరా అతుల్య, నిన్ను నేను కనుండకపోవచ్చు కానీ ఏ మనస్తత్వం ఏంటో అందులో ఏముందో ఈ అమ్మకు బాగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ దేవుణ్ణి మొక్కని నువ్వు నీ అంతట నువ్వే గుడికి వెళ్ళావంటేనే తెలుస్తోంది. నీ మనసుకు బాగా దగ్గరైన వాళ్ళకే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అన్న భయంతోనే గుడికి వెళ్ళావు. నీ కళ్ళు అది చెప్పకనే చెబుతున్నాయి అని అన్నారు. ఆవిడ మాటలకి అతుల్యకి కన్నీళ్లతో ఆవిడని చూస్తూ ఉంది. ఆవిడ అతుల్య కన్నీళ్లను తుడిచి, ఏడవకురా, నేను కూడా మీ బాబాయిని ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. ప్రేమ విలువ తెలిసిన దాన్ని, దాని బలం తెలిసిన దాన్ని, అందుకే చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా అదంతా పక్కన పెట్టు. నీ ప్రేమ కోసం నువ్వే ధైర్యంగా నిలబడాలి అతుల్య. అప్పుడే నీ ప్రేమ గెలుస్తుంది. అలాంటిది నువ్వే ఇలా డీలా పడుతూ భయపడుతూ ఉంటే నీ వెనుక 100 మంది ఉన్నా కూడా నీ ప్రేమ గెలుస్తుందన్న నమ్మకం అయితే నేను ఇవ్వలేను. బాధ గూడు కట్టుకుపోయి రాయిలా తయారైన నీ మనసులో స్థానం సంపాదించాడంటే ఆ అబ్బాయి చాలా గ్రేట్. అతను నువ్వు ఇప్పటి వరకు దూరమైన అన్ని సంతోషాలను నీకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానురా అని తను చెప్పాలనుకున్నదంతా చెప్పేసి ఆవిడ మాటలకి ఆలోచనలో పడిన అతుల్య తల నిమిరి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు వల్లిగారు. తను అలా వెళ్ళిపోగానే అతుల్య నెమ్మదిగా లేచి వెళ్ళి ఆ రూమ్లో వాల్కి ఉన్న తన తల్లిదండ్రుల ఫోటోను చూస్తూ, సిబిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని నాకు ఉదయం గుడిలోనే అర్థమైందప్ప. కానీ ఆ ప్రేమకు ప్రాణం లేదు. ఒకవేళ నా స్వార్థం కోసం ఆ ప్రేమకు ప్రాణం పోస్తే సిబికి ఏమైనా జరుగుతుందేమో, అయితే నేను తట్టుకోలేను. అమ్మ అప్ప మీరు దూరం అయ్యాక ఇంకా ఎందుకు బ్రతికున్నానో అని బాధపడని రోజు లేదు. కానీ నేను ఇంకా బ్రతికి ఉన్నానంటే దానికి కారణం సిబి కోసమే అని అర్థమైంది. తన ప్రేమను ఆస్వాదించగలను కానీ సిబికి తిరిగి ప్రేమను పంచితే నా కారణంగానే కాదు, అసలు నా సిబికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేనప్ప. తను ఎప్పుడు సంతోషంగానే ఉండాలనుకుంది శక్తిని గుర్తు చేసుకొని బాధపడుతూ. ఆ రోజు ప్రదక్షిణల ఎఫెక్ట్ వల్ల కాలేజీకి వెళ్ళలేకపోయింది. మరుసటి రోజుకి కాళ్ళవాపులు తగ్గినా ఎప్పుడు లేనిది శరీరం బాగా అలసిపోవడం, బాగా జ్వరం వచ్చేసింది. అందుకే ఆ రోజు కాలేజీకి వెళ్ళలేకపోయింది. ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటోందన్న మాటే కానీ ఒకవేళ శక్తి తన కోసం లైబ్రరీలో వెయిట్ చేస్తూ ఉంటాడేమో అన్న ఆలోచనే అలా 2 రోజులు చాలా కష్టంగా ఇంట్లో గడిపేసింది. అది ప్రతి క్షణం శక్తి ఆలోచనలతోనే. సాయంత్రానికి కాస్త ఫీవర్ తగ్గేసరికి వల్లి తినిపించిన ఇడ్లీ తిని మనసుని కాస్త మళ్లించాలన్న భావనతో సాంగ్స్ పెట్టుకొని వింటూ శక్తి ఆలోచన దూరం చేయాలనుకుని అతని గురించి ఆలోచిస్తూ ఆ రోజు కూడా గడిపేసింది. మరుసటి రోజు యథావిధిగా ఉదయమే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి రోజు కంటే తొందరగానే కాలేజీకి బయలుదేరింది. ఈ 2 రోజులు శక్తిని బాగా మిస్ అవడంతో అతని కోసం ఎదురు చూస్తూ ఉదయం అంతా కూడా లైబ్రరీలోనే గడిపేసింది. మధ్యాహ్నం అయ్యేసరికి లైబ్రరీని వచ్చి లంచ్ చేద్దు గాని అని పిలవడంతో అతని ఆలోచనల నుండి బయటకు వచ్చి అతుల్య ఒక నవ్వు నవ్వేసి ఊరుకుంది. అలా మధ్యాహ్నం కూడా అక్కడే ఉండిపోయింది. ఏ క్షణాన శక్తి అక్కడికి వచ్చి తనను కలుస్తాడు అన్న ఆశతో. కానీ టైం గడిచే కొద్దీ ఎక్కడ తన కల నిజమవుతుందో అని భయపడుతూ కన్నీళ్లతో బుక్లో మొహం దాచేసుకుంది అతుల్య. అటు ముంబై వెళ్ళిన శక్తికి అక్కడికి వెళ్ళిన పని పూర్తి కాకపోవడంతో మరో రోజు కూడా అక్కడే ఉండాల్సి వచ్చింది. ఒక్క రోజు అంటే తల్లిని అతుల్యని వదిలి ఉండడానికి మనసుకి సర్దు చెప్పుకున్నాడు. కానీ మరో రోజు అనేసరికి శక్తి మనసు అసలు మనసులోనే లేదు. ఏదో తెలియని బాధ. తల్లికి విషయం ఇన్ఫార్మ్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. కానీ అదే విషయం అతుల్యకు చెప్పడానికి ఆమె కాంటాక్ట్ చేసే దారి లేకపోవడంతో ఉసూరుమన్నాడు. మొత్తానికి మరుసటి రోజు కూడా పని పూర్తి కాకపోవడంతో తెల్లారెప్పుడో పట్టింది. ఇక టైంతో సంబంధం లేకుండా అప్పటికప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకొని తొందరగా తిరిగి హైదరాబాద్కి రిటర్న్ అయ్యాడు శక్తి. తను వచ్చేసరికి లంచ్ టైం అయిపోవడంతో ఎయిర్పోర్ట్ నుండి క్యాబ్ బుక్ చేసుకొని డైరెక్ట్గా కాలేజ్కే చేరుకున్నాడు. తల్లిని ప్రాణసఖిని చూడాలని మనసు విలవిల్లాడుతుంటే ముందుగా తల్లిని కలిసి వెంటనే అతుల్య కోసం లైబ్రరీ దారి పట్టాడు. తల్లికి చిన్న పనుందని చెప్పి శక్తి సంతోషంగా లైబ్రరీకి వెళ్ళి ఎప్పుడు అతుల్య ఉండే ప్లేస్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అతుల్య బుక్లో మొహం దాచుకోవడం చూసి నవ్వుకుంటూ శబ్దం చేయకుండా ఆమె వెనక్కి వెళ్ళి ఆమె కళ్ళు మూశాడు. శక్తి సడన్గా అలా చేసిన అతని స్పర్శ అతుల్య మనసు గుర్తుపడడంతో ఆమె బాధగా కన్నీళ్లుగా మారి ఇంకా బయటకు ప్రవహించడంతో అప్పటికే ఆమె కళ్ళ దగ్గర కన్నీళ్లు అతని చేతిని తడిపేసరికి శక్తి కంగారుగా ఆమెను తన వైపుకి తిప్పుకొని ఈ 2 రోజులు జ్వరం వల్ల వాడిపోయిన ఆమె మొహం, ఏడవడం, కందిపోయిన ఆమె కళ్ళు, ముక్కు, చెక్కిలను చూడగానే చాలా బాధగా అనిపించింది శక్తికి. వెంటనే ఆమె కన్నీళ్లు తుడిచి తన గుండెలకు హత్తుకొని ఎందుకురా ఇంతలా ఏడుస్తున్నావు, ఏమైందని అడిగాడు. అప్పటి వరకు బాధలో ఉన్న శక్తి అలా అడిగేసరికి ఉదయం నుండి అతని కోసం వెయిట్ చేసిన ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఒక్క ఉదుటిలో శక్తిని దూరంగా నెట్టి ఇష్టం వచ్చినట్టుగా తను ముందేసుకున్న బుక్తో కొడుతూ ఉంది అతుల్య. తనను చూడగానే వచ్చి హగ్లు ముద్దులతో నింపేస్తుందనుకుంటే శక్తికి అతుల్య అలా కోపంగా రియాక్ట్ అయ్యి ఆ కోపంలో కూడా ఆమె తనని ఎంతగా మిస్ అయిందో తెలుస్తూ ఉంటే ఆమె దెబ్బల నుండి తప్పించుకుంటూనే, ఏం తింటున్నావే నువ్వు బంగారం, అంత గట్టిగా కొడుతున్నావు నన్ను, చూడ్డానికి పుల్లలాగా సన్నగా ఉన్నావు కానీ దెబ్బలు మాత్రం గట్టిగానే తగులుతున్నాయి, నా మాట వినవే, కొట్టకు ఆగవే అని అంటూ ఇంకా కొట్టబోతున్న అతుల్య చేతులు పట్టుకొని దగ్గరకు లాక్కొని, పిచ్చిదానా ఏదో ఫ్రస్ట్రేషన్లో కొడుతున్నావు కానీ తగలరాని చోట తగిలితే నీకే నష్టం అన్నాడు సీరియస్నెస్లో చిలిపితనం మిక్స్ చేసి. ఆ మాటకు అతుల్య కొట్టడం ఆపి అసలు గాలి కూడా వారి మధ్య దూరి వీలు లేకుండా ఉన్నంత గట్టిగా చుట్టేసింది అతన్ని. ఆ క్షణం ఆమె నుండి అది ఊహించని శక్తి కాస్త షాక్ అయినా ఆమె తనని ఎంతగా మిస్ అయిందో ఆమె స్పర్శ చెప్తూ ఉంటే ఆమె వెన్ను నిమురుతూ, ఎందుకు బంగారం అలా డల్గా ఉన్నావు, ఏమైందే అని అడిగాడు. అతని ప్రశ్నకు సమాధానం చెప్పలేక మౌనంగా అలానే ఉండిపోయింది అతుల్య అతని గుండె చప్పుడు వింటూ. కాసేపటికి శక్తి అతుల్యను అక్కడే కూర్చోపెట్టి తన దగ్గరున్న బ్యాగ్ నుండి వాటర్ బాటిల్ తీసి ఆమె చేతికి అందించి ఎయిర్పోర్ట్లో తను ఆమె కోసం కొన్న బర్గర్ తీసి ఆమె నోటికి అందించాడు. మొదటి నుండి శక్తి తన పట్ల చూపించే కేరింగ్కి అతుల్యకి అతనిలో తన తండ్రే కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మాత్రం తను చెప్పకుండానే ఒక తల్లిలా తన ఆకలి చూసిన శక్తిని చూడగానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. శక్తి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెకు ఆ బర్గర్ తినిపించి వాటిని వాటర్ తాగించేసి తను వర్క్ స్ట్రెస్ కారణంగా నైట్ నిద్ర లేక సరిగ్గా ఫుడ్ కూడా లేక బాగా అలసిపోవడంతో, సరే బంగారం జాగ్రత్త, నేను ఇంటికి వెళ్తున్నాను, బాగా అలసిపోయాను అని అనడంతో అతుల్య బాధగా శక్తి వైపే చూస్తూ ఉంది. ఈరోజు ఆమె నోటి నుండి ఒక్క మాట కూడా వినకపోవడం, పైగా అలా డల్గా ఉండేసరికి శక్తి మనసుకి ఎందుకో ఏదో తెలియని వెల్తిగా అనిపించింది. ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె తల నిమురుతూ, నువ్వు నవ్వుతూ నాతో గొడవ పడుతూ నన్ను తిడుతుంటేనే నాకు ఇష్టం బంగారం, ఇలా మౌనమునిలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. నువ్వు నవ్వుతూ నాకు బాయ్ చెప్తేనే నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాయిగా బజ్జుంటాను.
అసలే వర్క్ వల్ల రాత్రంతా నిద్రలేదు అనడంతో అతుల్య కాస్త తలెత్తి శక్తి కళ్ళలోకి చూస్తూ మళ్ళీ రేపు వస్తావు కదా సిబి అని అడిగింది అమాయకంగా. శక్తి తన దగ్గరే ఉన్నప్పుడు అతుల్య అతన్ని ఎంత దూరం పెట్టాలనుకుంటున్నా పెట్టలేకపోతోంది. అతను తన మీద చూపించే ప్రేమ, అభిమానం, కేరింగ్, ప్రతి ఎమోషన్ ఆమెను కట్టిపడేస్తుంటే తనకు తెలియకుండానే అతనికి ఈజీగా లొంగిపోతోంది అతుల్య. అతుల్య ప్రశ్నకు శక్తి నవ్వుతూ తప్పకుండా వస్తాను బంగారం, రేపు నేను ఒక సర్ప్రైజ్ ఉంది, ఇదే టైంకి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు అని ఆమె నుదుటిన చుంబించి బాయ్ బంగారం అంటూ అక్కడి నుంచి కదిలాడు శక్తి. అతను వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది అతుల్య. శక్తి అలా వెళ్ళగానే వెంటనే తను కూడా ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ముందుగా ఫ్రెష్ అయ్యి వచ్చి తన తల్లిదండ్రుల ఫోటో ముందు కూర్చొని శక్తి గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చొని ఉండగా ఏమంటున్నాడు నా అల్లుడు అంటూ వచ్చారు వల్లిగారు చేతిలో కాఫీతో. వల్లిగారి మాటలకి తన ఆలోచనలను తేరుకున్న అతుల్య చిన్న చిరునవ్వుతో ఆవిడ దగ్గర నుండి కాఫీ తీసుకొని తాగుతూ తిరిగి మళ్ళీ ఫోటోలో ఉన్న తన తల్లి ఇందిరా గారిని చూస్తూ ఉండిపోయింది. అతుల్యలో మార్పు మొదలైందని కొత్తగా ఆమె పెదాలపై వచ్చి చేరిన చిరునవ్వే వల్లిగారికి సమాధానం ఇస్తూ ఉంటే మార్పు ఇంకా పెద్దదవ్వాలి, అది ఎప్పటికీ ఇలానే ఉండాలని బలంగా కోరుకున్నారు ఆవిడ. కాసేపు అక్కడే ఉండి కూర్చొని ఆవిడ అలా వెళ్ళగానే అతుల్య మళ్ళీ శక్తి గురించి ఆలోచిస్తూ నిన్ను నా నుండి దూరం పెట్టాలని ఎంతగా అనుకుంటున్నా ఎందుకురా నా వల్ల కావట్లేదు. నేను నీకు పడిపోయానని నాకు తెలుసు, కానీ పూర్తిగా పడిపోయానని నాకు ఈరోజే అర్థమైందిరా. కానీ నా స్వార్థం కోసం నిన్ను బలి చేయడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు సిబి, నీకేమైనా అయితే అని ఆలోచిస్తూ అక్కడే అలానే కూర్చుండిపోయింది. అతన్ని దూరం పెట్టాలని ఆమె మనసు మెదడు ఆమెను ఎంత ఒత్తిడికి గురిచేస్తున్నా అతని ప్రజెన్స్ని ఆస్వాదిస్తున్న క్షణంలో ఆమె సర్వం మరుస్తోంది. అందుకే ఆ విషయం తర్వాత రియలైజ్ అయ్యి ఫీల్ అవుతోంది. కానీ అతని నుండి ఆమె దూరంగా ఉండడం మాత్రం జరిగే పనైతే కాదు. మరుసటి రోజు ఎప్పట్లానే కాలేజ్కి వెళ్ళింది. నిన్నట్లా కాకుండా ఈరోజు క్లాసెస్ అన్నీ ఎప్పట్లా ఏకాగ్రతగా వింటూ మధ్యాహ్నం వరకు గడిపేసింది. మధ్యాహ్నం లంచ్ చేసే ఇంట్రెస్ట్ లేక మెదడు ఎంత వద్దని చెప్తున్నా ఆఖరికి తిరిగి క్లాసెస్ స్టార్ట్ కాకముందే వెళ్ళి లైబ్రరీలో కూర్చొని శక్తి కోసం వెయిట్ చేయడం మొదలుపెట్టింది అతుల్య. పాపం ఆమె సమయాన్ని కరిగిస్తూ ఈవినింగ్ వరకు శక్తి కోసం వాళ్ళు చాలా ఓపికగా అక్కడే కూర్చుంది. కానీ కాలేజ్ వదిలేసిన శక్తి రాకపోవడంతో అప్పటి వరకు ఉన్న ఓపిక సహనం అంతా చిరాకు, కోపం, బాధగా మారి వెంటనే బయటకు వచ్చి కోపంగా వెళ్ళి కారు ఎక్కి కూర్చుంది. ఆమెను ఒక కంటగా ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు. ఇంటికి చేరుకోగానే ఎప్పుడూ చిరాకు, కోపం తెలియని అతుల్య తన రూమ్లోకి వస్తూనే చేతిలో ఉన్న బ్యాగ్ బెడ్ మీదకు విసిరికొట్టి అదే కోపంలో వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ కింద నిలబడింది. మొదటిసారి ఒకరి మీద కోపం కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తూ ఉంటే అవి షవర్ కింద నుండి తన మీద పడే నీళ్ళల్లో కలిసిపోవడంతో గంట పైనే షవర్ కింద ఉండిపోయింది అతుల్య. పాపం ఆ టైంలో వల్లిగారు కూడా ఇంట్లో లేకపోవడంతో అతుల్య చేస్తున్న పనిని ఎవరూ ఆపలేకపోయారు. కాసేపటికి అక్కడి నుండి బయటకు వచ్చిన అతుల్య విండో దగ్గరే కూర్చొని శక్తి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. శక్తి మీద ఈ కోపం మొదటిసారి ఏం కాదు, కానీ ఇప్పుడున్న కోపం మాత్రం ముందు కంటే చాలా ఎక్కువనే చెప్పాలి. అటు అతుల్య దగ్గర నుండి ఇంటికి చేరుకున్న శక్తి ముందుగా ఫ్రెష్ అయి ఈ 2 రోజులు తనకు దూరమైన నిద్రను ఆహ్వానించి మరుసటి రోజు ఉదయం వరకు హాయిగా నిద్రపోయాడు. అవంతి గారికి ముందే విషయం చెప్పడంతో ఆవిడ కూడా శక్తిని మధ్యలో నిద్రలేపే ప్రయత్నం చేయలేదు. మరుసటి రోజు బద్ధకంగా నిద్రలేచిన శక్తికి డీజీపీ గారి దగ్గర నుండి కాల్ రావడంతో వెంటనే ఆయన దగ్గరికి బయలుదేరాడు శక్తి. ఒక కేసు విషయంలో ఆయన దగ్గరే సాయంత్రం వరకు సరిపోయింది శక్తికి. అతుల్య విషయం గుర్తున్నా కూడా అతను డ్యూటీ మైండెడ్ కావడంతో అతుల్యకి తను పోలీస్ అని తెలియకపోయినా ఆమె తనని అర్థం చేసుకుంటుందన్న నమ్మకంతో తన పనిలో తను నిమగ్నం అయిపోయాడు శక్తి. తన పని ముగించుకొని ఆయన దగ్గర నుండి శక్తి బయటకు వచ్చేసరికి నైట్ 8 అవుతూ ఉండడంతో వెంటనే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అవంతి గారితో కాసేపు మాట్లాడి ఆమెను డోర్స్ లాక్ చేసుకోమని చెప్పి తను బయటకు బయలుదేరాడు. అలా విండో దగ్గరే కూర్చొని బాధపడుతున్న అతుల్యకి మెయిడ్స్ వచ్చి భోజనం తీసుకొని వచ్చి ఇచ్చేసరికి వద్దని పంపించేసింది. కథ ఇంకా ఉంది. శక్తి తన కోసం వస్తానని మాటిచ్చి సర్ప్రైజ్ ఉందని కూడా ఆశ చెప్పించి రాలేదన్నందుకు చాలా బాధపడుతోంది అతుల్య. మరి శక్తి ఎందుకు రాలేదో అతుల్య తెలుసుకుంటుందా? అసలు శక్తి పోలీస్ ఆఫీసర్ అన్న విషయం తెలిస్తే అతుల్య ఎలా ఫీల్ అవుతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.